ఆంధ్రప్రదేశ్ టెట్ రెండు వేల ఇరవై రెండులో ఎస్ అండ్ ఎస్ ప్రభంజనం సృష్టించి వెయ్యికి పైగా ర్యాంకులు సాధించిన ఏకైక సంస్థ S and S publications. State first rank సాధించిన మా అభ్యర్థి కె రవిశంకర్ నూట యాభైకి నూట యాభై టాప్ టెన్ ర్యాంకులతో పాటుగా వెయ్యికి పైగా ర్యాంకులు సాధించేలా పుస్తకాలను మరియు ఆన్లైన్ క్లాసులను అందించి ఎన్నో లక్షల మంది అభ్యర్థుల నమ్మకాన్ని, ఆదరాభిమానాలను అందుకున్న సంస్థ ఎస్ అండ్ ఎస్ పబ్లికేషన్స్. మిమ్మల్ని ఉపాధ్యాయులుగా చూడడమే మా లక్ష్యం.
ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు పసుపులేటి కిషోర్ కుమార్, మాది చిత్తూరు జిల్లా పలమనేరు. నేను టెట్లో నా స్కోర్ వచ్చి one one forty seven point zero five వచ్చాయి. నేను ఈ ఎస్ఎన్ఎస్ యాప్ని కరోనా రాకముందునే కొన్నాను. అప్పుడు అందరికీ తెలిసిందే, కరోనా టైంలో, పాండమిక్ టైంలో ఎక్కడ కోచింగ్ కోచింగ్ అన్నీ బంద్ అయినాయి. సో అప్పుడు నేను ఎస్ఎన్ఎస్ యాప్ నాకు సజెస్ట్ చేసింది నాగేశ్వరరావు సార్ గారు. ముందుగా ఆయనకి నేను కృతజ్ఞతలు చెప్పుకున్నాను, ఎందుకంటే నాకు ఎస్ఎన్ఎస్ గురించి తెలియదు. సార్కి ఫోన్ చేస్తే సారు ఫోన్ చేసి నాకు చెప్పాడు. తర్వాత నేను ఆ మెటీరియల్స్ తీసుకొని నేను టెక్స్ట్ బుక్లు కూడా పక్కన పెట్టేసి ఆ మెటీరియల్ ఎక్కువ చదివాను. దట్టు ఆన్లైన్ క్లాసులు అనేవి చాలా లైవ్లో సారు ఎలా చెప్పారో దానికంటే బాగా ఇక్కడ ఇంకా బాగా చెప్పారు. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఎగ్జాంపుల్స్లో బాగా చెప్పారు సారు. నేను ఏ టైంలో ఫోన్ చేసినా ఏ మాత్రం విసుక్కోకుండా నాకు సజెషన్లు ఇచ్చేవాడు. తర్వాత ఇంకోసారి సురేందర్ సారు, అంటే మా సురేందర్ సార్ కూడా నాకు పుంగనూరులో చాలా గైడెన్స్ ఇచ్చాడు. ఈ సందర్భంగా నేను నాగేశ్వర సార్కి, సురేందర్ సార్కి, వెంకటరావు సార్కి thanks చెప్పుకుంటున్నాను. ఈ ఎస్ఎన్ఎస్ యాప్ మాత్రానికి చాలా ఎక్సలెంట్గా ఉంది. చాలా మేము అనుకున్నాము, కానీ మా వైఫ్ నేను ఇద్దరు సపరేట్ సపరేట్గా యాప్ కొని ఒకే సబ్జెక్టు మేము రోజు మా పనులు ఎన్నున్నా కూడా సరే అన్నీ పక్కన పెట్టి, ట్యూషన్లు చెప్పుకుని అన్నీ పక్కన పెట్టి ఎస్ఎన్ఎస్ క్లాసులు వింటూ మేమే దాంతో ఎగ్జామ్స్ రాస్తూ ఒకరినొకరు డిస్కస్ చేసుకోవడం వల్ల మా వైఫ్ మాకు మంచి మార్క్స్ వచ్చాయి. ఫర్దర్గా నేను చెప్పదలుచుకున్న ఏమంటే, కోచింగ్ అనేది అది వాళ్ళ వాళ్ళ వ్యక్తిగతం, వెళితే వెళ్ళొచ్చు, లేదు. కాకపోతే ఒకవేళ కోచింగ్ వెళ్ళని వాళ్ళు ఉంటే మాత్రానికి ఎస్ఎన్ఎస్ యాప్ కొని ఖచ్చితంగా బాగా చదువుతారు. ఎందుకంటే మ్యాటర్ చాలా బాగుంది. టెక్స్ట్ బుక్లో ఉండే ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ కూడా కవర్ చేశారు. దట్టు చెప్పేవాళ్ళు కూడా అన్ని అన్ని విధాలా బాగా చెప్తున్నారు. ముఖ్యంగా తెలుగు అయితేమి, సైకాలజీ అయితేమి, ఇంగ్లీష్ సుధీర్ సార్ అయితేమి. ఇంగ్లీష్ సుధీర్ సార్ అయితే చాలా బాగా చెప్పాడు. మాకు ఇంగ్లీష్ అంటే మాకు పెద్దగా రాదు, కానీ సుధీర్ సార్ మా స్థాయికి దిగి బాగా చెప్పాడు ఆయన. తర్వాత వెంకట్రావు సారు, ఆయన తెలుగు బాగా చెప్పాడు. తర్వాత సుధీర్ సార్, నాగేశ్వరరావు సార్ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన లెజెండ్. ఫర్దర్గా ఈ మా నాకు మా వైఫ్కి మంచి మార్కులు రావడానికి ఎస్ఎన్ఎస్ పాత్ర మాత్రం చాలా అధికంగా ఉంది. నేను మరొకసారి ఎస్ఎన్ఎస్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నా పేరు చోడమ్మ, చిత్తూరు జిల్లా మదనపల్లి నుండి వచ్చాను. నేను ఎస్ఎన్ ఎస్ఎన్ఎస్ యాప్ని ట్వంటీ ట్వంటీలోనే కొనుక్కున్నాను. అప్పుడు కరోనా టైము, ఎక్కడ కూడా ఇన్స్టిట్యూషన్స్ ఓపెన్లో లేవు. ఇలాంటప్పుడు నాకు ఎస్ఎన్ఎస్ యాప్ చాలా ఉపయోగపడింది. ఎలా అంటే సైకాలజీ సార్ అయితేనేమి, వెంకట్రావు సారు, సుధీర్ సారు, ఇంకా మ్యాథ్స్ చైతన్య సారు, రాజశేఖర్ సారు, వీళ్ళంతా కూడా నాకు టఫ్ అయిన సబ్జెక్ట్ ప్రతిదీ కూడా ఈ యాప్ నుండే నేర్చుకున్నాను. ముఖ్యంగా ఇంగ్లీష్ అయితే సుధీర్ సారు ఇంగ్లీష్ అంటే నాకు ఫస్ట్ చాలా కష్టంగా అనిపించేది. ఎలా అంటే థర్టీ మార్క్స్ పెడితే అసలు ఫిఫ్టీన్ కూడా వచ్చేటి కాదు. అలాంటిది ఈ యాప్ కొనుక్కొని ట్వంటీ ఎయిట్ ట్వంటీ నైన్ తె టెట్లో ట్వంటీ నైన్ తెచ్చుకున్నాను ఇంగ్లీష్లో. దానికి కారణం ఎస్ఎన్ఎస్ యాపే, ఇంగ్లీష్ సార్ చెప్పిన క్లాసెస్సే. క్లాసెస్ చూస్తే సరిపోదు, అవి పదే పదే విని దాన్ని నేను నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను ప్రిపేర్ చేసుకున్నాను. దాన్ని ఎగ్జామ్స్ ముందు టైంలో అదే రివిజన్ చేయడం వల్ల ప్రతి బిట్టు కూడా అందులోనే నాకు బిట్స్ చూస్తుంటే అన్నీ అవే కనిపించాయి. అలానే ఎగ్జామ్స్ నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ రాయాలి, ఎగ్జామ్స్ రాస్తే తప్ప మనం ఎక్కువ స్కోర్ చేయలేము అని నా అభిప్రాయము. అలానే ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ తెచ్చుకున్న వన్ ఫార్టీ అబౌవ్ ప్రతి ఒక్కరూ కూడా ఎంతో కష్టపడి చదివింటేనే వచ్చింటాయి. ఇక్కడ ఈ యాప్ ఎగ్జామ్స్ ఎస్ ఎగ్జామ్స్ అడ్డాలో ఎగ్జామ్స్ బాగా రాసాము. అందువల్లే మాకు ప్రతి బిట్టు కూడా అందులో నుండే వచ్చాయి, ఆల్మోస్ట్ నైంటీ నైన్ పర్సెంట్. నా సజెషన్ ఏమంటే ప్రతి ఒక్కరూ ముఖ్యంగా హౌస్ వైఫ్స్, ఇన్స్టిట్యూషన్కి వెళ్ళలేని వాళ్ళు ఈ ఎస్ఎన్ఎస్ యాప్ కొనుక్కోవడం వల్ల హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేస్తారని నా అభిప్రాయము. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ ఈ యాప్ని పర్చేస్ చేసుకోండి.